లో కేబిఆర్ బార్ అండ్ రెస్టారెంట్ని ఓపెన్ చేయడానికి రావడం జరిగింది. వీళ్ళకి వ్యాపారము మధ్యం దినాభివృద్ధి చెందాలని నా భగవంతుని కోరుకుంటున్నా. అయినా గవర్నమెంట్ సపోర్ట్ ఉండాలా. అనేకంగా వైన్ షాపులు ఇచ్చారు. ఇచ్చినా వాళ్ళకి పర్మిట్ రూములు ఇచ్చి బార్లకి మళ్ళీ గిరాకీ తక్కువ అయ్యేటట్లు కూడా చేస్తున్నారు. ఆ పద్ధతి మంచిది కాదు. మళ్ళీ బార్లకి లైసెన్స్ ఫీజు ఎక్కువ ఉంది. మరి అదేవిధంగా సరుకు కూడా ఎక్కువ కూడా తీసుకోవాల్సిన ఇది ఉంటుంది. బార్లు మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ బార్లని కరెక్ట్గా 10 గంటలకే మూసేటట్టు ఉంటే వీళ్ళ గిరాకీ పెరుగుతుంది. 12 గంటల వరకు వీళ్ళకి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ పెంచిన లైసెన్స్ ఫీజు విషయంలో, మళ్ళీ ఈ ట్యాక్స్ విషయంలో కూడా మరోసారి పునరాలోచించవలసిందిగా కూడా ప్రభుత్వాన్ని, గవర్నమెంట్ వారిని నేను కోరుతున్నాను.
నా పేరు కిరణ్ కుమార్ గౌడ్, కేబిఆర్ బార్ అండ్ రెస్టారెంట్. ఈరోజు మాకు ముఖ్య అతిథులుగా కేఈ ప్రభాకర్ అన్న గౌడ్ గారు రావడం జరిగింది, ఓపెన్ చేయడం జరిగింది. మా దాంట్లో స్పెషల్గా చికెన్ తందూరి, చికెన్ కబాబ్, రోటీసు, రకరకాల ఐటమ్స్, వెజ్, నాన్ వెజ్ స్పెషల్గా. తర్వాత స్విగ్గీ, జొమాటో ఆన్లైన్లో కూడా పార్సల్ చేసుకోవచ్చు, బుక్ చేసుకోవచ్చు. బ్రాండ్స్, డ్రింక్స్ అన్ని నాణ్యమైన నాణ్యమైన డ్రింక్స్, రుచికరమైన ఫుడ్ మా దాంట్లో స్పెషల్, మా బార్ అండ్ రెస్టారెంట్లో.
ముఖ్యంగా ఈరోజు మాకు పెద్దలు గౌరవనీయులు ప్రభాకర్ అన్న రావడం చాలా సంతోషకరంగా ఉంది. రాగమయూరి కమర్షియల్ స్ట్రీట్, వెంకటరమణ కాలనీ నియర్.
నా పేరు ఎం మధు. ఈరోజు కేబీఆర్ బార్ అండ్ రెస్టారెంట్ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మా దగ్గర ఉన్నటువంటి ఫుడ్ రేట్ కానీ, ఇంకోటి లిక్కర్ రేట్ కానీ చాలా తక్కువ రేటుకు ఇస్తున్నాము. అదేవిధంగా ఇంకా బయట ఉన్నటువంటి రేట్ల కంటే కూడా చాలా తక్కువ రేట్లకు ఇక్కడ దొరుకును. ఇంకా మార్నింగ్ 10 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు కూడా ఫుల్ టైం అవైలబుల్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి మాకు సపోర్ట్ చేసి మాకు ఇక్కడ చేయాలని పేరు పేరున కోరుతున్నాం. Thank you.
Thank you.